ఒక్కొక్క క్షేత్రంలో ఒక విశేషమైన స్థల పురాణం ఉంటుంది. ఈ లోకమంతా లింగాత్మకమని తెలిసి ఎవడు శివలింగ పూజ చేస్తాడో వాడు శివానుగ్రహాన్ని పొందుతాడు. లింగంలోకి దైవశక్తి ఎలా వస్తుందంటే క్షేత్రము, ఆలయము, తీర్థము కూడా శక్తికి ప్రధానమైన కేంద్రములు. పరమేశ్వర శక్తి అక్కడ కేంద్రీకృతమై ఉంటుంది కనుక వాటికి పవిత్రమైన భావన. పైగా మహర్షుల తపోబలం, ఈశ్వర సాక్షాత్కార బలం రెండూ ఉండడం చేత క్షేత్రం శక్తివంతమవుతున్నది. అదేవిధంగా అనేక మంది మహాత్ములు, మహర్షులు, సిద్ధపురుషులు అక్కడ వాసం చేస్తూ సాధన చేస్తారు కనుక వాళ్ళ సాధనా బలం కూడా కలిసి ఉంటుంది. ఇన్ని పవిత్రతలు ఉండడం చేత ఎవరైనా శుద్ధి కావాలన్నా సిద్ధి కావాలన్నా క్షేత్రాలను సేవిస్తారు. భారతీయ సంస్కృతిలో సాధనల్లో క్షేత్రయాత్ర కూడా ఒక భాగం. మనం ధ్యానము, జపము, తపము ఇత్యాదులు ఎన్నో చెప్పబడుతున్న ఆధ్యాత్మిక సాధనల్లో ఆ సాధనల్లో ఒకటి దేవాలయ దర్శనం, తీర్థయాత్రా దర్శనం, క్షేత్ర దర్శనం కూడా. అందుకే మానవుడైన వాడు, అందులో హిందువైనటువంటి వాడు ప్రయత్నపూర్వకంగా తన జీవితంలో కొంతకాలమైన తీర్థక్షేత్రయాత్రలు సాధన చేస్తూ అక్కడ కూడా సాధనా దృష్టితో వెళ్ళాలి. కేవలం విహార దృష్టో సందర్శన దృష్టో కాదు. కొంతమంది ఒక మహాక్షేత్రం పర్వతానికి వెళ్తే హైకింగ్ అయిపోతుంది, దర్శనం అయిపోతుంది, పర్వాలేదండి అనుకుంటారు. అలా ప్రదక్షిణ చేస్తున్నామంటే వాకింగ్ అండి అంటారు. అలా దృష్టి కూడదండి ఇక్కడ. కొందరు వ్యాఖ్యానిస్తారు కూడా, పూర్వం వాకింగ్ ఎందుకు చెప్పారంటే, లేదా ఆలయానికి ప్రదక్షిణ ఎందుకు చెప్పారంటే అలాగైనా వాకింగ్ చేస్తారని. ఇలాంటి వ్యాఖ్యానాలు దయచేసి చేయకండి ఇక్కడ. అంటే మన ప్రయోజనం రెండోది వచ్చిందో మొదటిది ఎప్పుడు రాదు. కావాలంటే ఆ వ్యాయామాలు వేరేగా చేసుకోండి ఇక్కడ. కానీ క్షేత్రానికి వెళ్ళినప్పుడు మాత్రం తదేక దృష్టి, దానికి తగ్గ సాధన ఉండాలి. వెళ్ళే ముందు సాధన ఉండాలి, అక్కడ ఉన్నప్పుడు సాధన చేయాలి. అప్పుడే వాడి దివ్యత్వాన్ని మనం పొందగలం. సాధకుడే క్షేత్రములో ఉన్న ప్రయోజనాన్ని పొందగలడు, కేవలం యాత్రికుడు కాదు. అసలు యాత్ర కూడా సాధనా దృష్టితో చేస్తేనే యాత్ర అనాలి. అలాగే వెళ్ళే ముందు పెద్దల్ని తెలుసుకుంటూ తీర్థయాత్ర చేసినప్పుడు ఏ తీర్థానికి వెళుతున్నా, ఏ క్షేత్రానికి వెళ్తున్నా దాని ప్రత్యేకత ఏమిటి, ఆ ప్రత్యేకతలు ఇన్ని ఉన్నాయి మన సంస్కృతిలో. అది గొప్పతనం. ఇతర ధర్మాలతో పోల్చడం కాదు, కానీ ఎక్కడికి వెళ్ళినా ఒకే విధంగా ఉండడం కాదు. ఒక్కొక్క చోట ఒక్కొక్క ప్రత్యేకత. శివక్షేత్రాలకు వెళితే ఒక ప్రత్యేకత, శివక్షేత్రాల్లో కూడా కాశీకి ఒక విశేషం, చిదంబరానికి మరో విశేషం. ఒక్కొక్క క్షేత్రంలో ఒక విశేషమైన స్థల పురాణం ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఋషులు వారు ఏర్పరిచిన విధానం ఉంటుంది. వీటన్నిటి చేత బలం ఏర్పడుతుంది. ఇలా చెప్తూ నిన్న జ్యోతిర్లింగం అంటే ఏమిటో వివరించుకున్నాం. అసలు శివుడు ఎక్కడైనా లింగరూపిగానే పూజింపబడతాడు. లింగరూపం అంటే అర్థం ఏంటంటే ఏ రూపము స్వీకరించక ముందు ఉన్న రూపము లింగరూపం.
అంటే పరమాత్మ సహజంగా నిరాకారుడు, నిర్గుణుడు, జ్యోతిస్వరూపుడు. భక్తులను అనుగ్రహించడం కోసం ఆ నిరాకార తత్వాన్ని వ్యక్తపరిస్తే లింగమవుతుంది. ఆ లింగములో భక్తులను అనుగ్రహించడం కోసం ఏ ఆకారమైనా దాల్చి అనుగ్రహించవచ్చు. ఆకారాలు చూస్తే అనేక ఉంటాయి. దక్షిణామూర్తి, నటరాజు, అర్ధనారీశ్వరుడు, ఇలా శివుని ఆకారాలు అనేక ఉంటాయి. ఇవి సగుణ బ్రహ్మము అంటాం. నిర్గుణ బ్రహ్మం అంటే కేవలం నిరాకారతత్వం. ఇప్పుడు లింగం అనేది సగుణానికి నిర్గుణానికి దేనికి అన్వయిస్తుంది అంటే, మనకు లింగ రూపంలో కనబడుతోంది కనుక దాన్ని ఆకారమందామా అంటే అనవచ్చు. కానీ కరచరణాదులు ఇత్యాదులు లేవు గనక ఆకారం అనలేము. అందుకే లింగానికి గొప్ప పేరు పెట్టింది సంస్కృతి, అరూప రూపం అన్నది. అరూప రూపం, రూపం లేదు రూపం ఉంది. అంటే పరమాత్మ యొక్క నిష్కళతత్వాన్ని చెప్తున్నది అదే, సకల తత్వాన్ని చెప్తుంది. సకల నిష్కళ అని రెండు మాటలు అన్నాం ఇక్కడ. నిష్కళ, కళ అంటే పార్ట్ అని అర్థం. శరీరం ఉందంటే అవయవాలు ఉన్నాయి, ఇవన్నీ పార్ట్స్. వీటితో కలిసి చూస్తే సకల రూపము అంటారు. ఇవేవీ లేకుండా అనంతమైన తత్వంగా ఉంటే నిష్కళ రూపం అంటారు. లింగం నిష్కళ తత్వానికి సంకేతము. ఆ నిరాకార తత్వం ఆద్యంతరహితమైనటువంటిది, సచ్చిదానంద ఘనము అయినటువంటి పరమేశ్వరుని యొక్క జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై అని చెప్పినట్లుగా జ్యోతిస్తత్వం స్ఫటికతత్వం. జ్యోతిస్తత్వం అంటే దీపం వెలిగించిన జ్యోతను, స్ఫటికం అంటే మనం అనుకున్న క్రిస్టల్ అని ఒక మెటలనో ఒక స్టోననో కాదు. స్ఫటికం అంటే నిర్మలత్వానికి సంకేతం, జ్యోతి అంటే చైతన్యానికి సంకేతం. ఈ చైతన్యము నిర్మలత్వము కలిసి జ్యోతిర్లింగ స్ఫటికలింగముగా చెప్పబడుతున్నాయి. శివుని తత్వమే నిర్మలము, జ్యోతి. ఆ జ్యోతి గురించే జ్యోతిషామపయ జ్యోతి అని ఒక మాట కూడా శాస్త్రం చెప్తుంది. జ్యోతిష్యులకు కూడా జ్యోతిష్ అది. నతత్ర సూర్యోభాతి నచంద్రతారకం అనే మంత్రం చెప్పుకున్నాం. దాన్ని కృష్ణ పరమాత్మ భగవద్గీతలో నతద్భాసయతే సూర్య నశశాంకో నపావక యద్గత్వా ననివర్తంతే తద్ధామ పరమం మమ అని చెప్పాడు ఇక్కడ. అంటే సూర్యచంద్రాదులకు కూడా మించిపోయిన వెలుగది, జ్యోతిష్యులకే జ్యోతిష్యునిచ్చేది. అందుకే దాని పేరు జ్యోతిర్లింగం. అయితే లింగం అనే మాట ఎప్పుడెప్పుడు వాడాలో నన్ను మనం చెప్పుకున్నది ఒక్కసారి గుర్తు చేసుకుంటే అది అధ్యయనం చేయవలసిన ఒక విజ్ఞానం, అది లింగ విజ్ఞానం అని చెప్పాలి. అందులో విశేషించే లింగం అనగా భగవంతుని గుర్తు చేయనుది. ఉదాహరణకి వాళ్ళు మనం అక్కడ చూసిన శివలింగం ఉన్నది, చూడగానే శివుడు గుర్తొచ్చాడు మనకి. శివుడిని గుర్తు చేస్తుంది. గుర్తు చేయడమే కాదు, మీరు మంత్రంతోనో లేదా విధానంతో భక్తితోనో ఆవాహన చేస్తే ఆవహింపబడుతున్నాడు శివుడు. శివుడు ఆవహింపబడ్డానికి ఒక మంత్ర విధానం ఉంది. దానికి మన నమ్మకంతో పనిలేదు, మంత్రం సహాయం తీసుకోవాలి. భగవంతుని కూర్చోబెట్టగలిగే భావనా బలం ఉంటే చాలా విశేషమే. ఏ తిన్నడుకో ఉంటుంది అలాంటిది. అందరికీ భావనా బలం ఉంటుందని చెప్పలేము. అంత భావన దృఢపడ్డం కష్టం. భావిస్తే భగవంతుడు శిలలో కూడా కూర్చుంటాడు. ఒక మహానుభావుడికి శివపూజ సకాలంలో చేయడం అలవాటు. ఒకరోజు అరణ్యంలో వెళ్తున్నాడు ఆయన.
సమయం దాటిపోతుంది, ఎక్కడ శివలింగం దొరకలేదట. ఒక మేక పెంటికి కింద పడింది, దాన్ని శివుడిని భావన చేసి ఆరాధిస్తే శివుడు అనుగ్రహించాడు అని కథ కనబడుతోంది ఇక్కడ. ఇలాంటివెన్నో మనకు దృష్టాంతాలు కనబడతాయి ఇక్కడ. అంటే మేక పెంటికంటే మన దృష్టిలో ఒక పదార్థమే, దానిలో శివభావన చేశాడు ఆయన, చేసి శివుడు అనుగ్రహించాడు. అయితే భావనకు అంత బలం ఉంటుంది. అయితే మనం చేద్దామని కూర్చుంటే వల్ల కాదు. ఆ భావనా బలం శ్రద్ధ ఉండాలి. అయితే మనకు భావనా బలం లేనప్పుడు మరో బలం కావాలి. ఆ బలం పేరు మంత్రబలం. భావన మనది గనక మన బలహీనత భావనలో కూడా ఉండొచ్చు. మంత్రం మనది కాదు, ఋషులు తపస్సుతో ఇచ్చారు కనుక దాని బలం ఉంటుంది. అది మంత్రం ఆలంబన కావాలి. ఆ మంత్రంతో మనం ఆవాహన చేస్తాం. మంత్రం అన్నప్పుడు శివనామమే మంత్రం. ఆయన నామాలు ఎన్నిలో ఏ నామం మనకు తలుచుకున్నా అది మంత్రంగా చేసి దానికి తగ్గ శుచితో సదాచారంతో ఆవాహన చేస్తే దైవశక్తి వస్తుంది. లింగంలోకి దైవశక్తి ఎలా వస్తుందంటే చెప్తూ శాస్త్రం ఒక మాట చెప్తుంది, ఆహూత సన్నిహిత వ్యాపక అని మూడు విధాలుగా వస్తుంది అని చెప్పారు. ఆహూత అంటే ఇన్వైట్ అని భగవంతుడు మనం ఆహ్వాన చేస్తాం. అంటే ఆహ్వానం, తర్వాత ఆవాహన. ఆవాహన అని ఒక ప్రక్రియ ఉంది. దీన్ని బట్టి మన విగ్రహాన్ని విగ్రహంగా పూజించట్లేదు, దానిలో ఆవాహన చేస్తున్నామని తెలియాలి. ఆవాహన చేస్తున్నప్పుడు ముందుగా ఆహ్వానిస్తాం. ఆహ్వానించిన దాన్ని మంత్ర సహాయంతో అక్కడ స్పృశించగానే వెంటనే అక్కడ తత్వమంతా సన్నిహిత, సన్నిహిత అంటే అక్కడకు వచ్చి ఉంటుంది. తర్వాత వ్యాపక అంటే మొత్తం అంతా వ్యాపించి ఉంటుంది. అది మంత్ర చైతన్యాన్ని, మంత్రం యొక్క ఒక చైతన్యం, ఎనర్జీ, దానిని మనం విగ్రహమునందు ఆవహింపజేస్తున్నాం. ఆ తర్వాత ఆరాధన చేస్తాం. ఇది ఆరాధనలో ఉన్నట్టు విశేషం. అలాగా ఆలయాల్లో పెట్టేటప్పుడు స్థిర ప్రతిష్ఠ అని, ఇంట్లో చేసేదానికి చరపూజ అని అంటారు. స్థిరము చరము అని రెండు విధాలు. స్థిర ప్రతిష్ఠ చేసినప్పుడు నియమాలు చాలా, అది ఇళ్లల్లో జరగదు కనుక ఆలయాల్లో స్థిర ప్రతిష్ఠ చేస్తారు. చరము అన్నప్పుడు మన ఇళ్లల్లో పూజించుకునేటువంటి శివలింగమే మన చరము అంటే మొబైల్ అని అర్థం ఇక్కడ. అవి స్టాటిక్ ఈ విధాలు. అయితే జ్యోతిర్లింగాల దగ్గరకు వచ్చేటప్పటికల్లా పరమేశ్వరుడు తనంతు తానుగా వ్యక్తమైన చోట్లు. అలాంటి విశేషమైనటువంటి జ్యోతిర్లింగాలు ఈ భారత భూమి యందు చాలా కనబడుతున్నాయి మనకి. భారతదేశపు ఎల్లలు దాటిన ప్రాంతాల్లో కూడా ఏవో క్షేత్రాలు ఉండేవి, కానీ అవన్నీ కూడా అనేక ముష్కరుల దాడుల్లో మనం కోల్పోయాం, నిర్లక్ష్యం వల్ల కొన్ని కోల్పోయాం, మిగిలినవి మాత్రం తక్కువేం కాదు. అయితే జ్యోతిర్లింగాల గురించే చెప్పేటప్పుడు జ్యోతిర్లింగం అన్నప్పుడు లింగ శబ్దంకి అనేక అర్థములు మనకు చెప్తూ, లింగం అంటే ఈశ్వరుడి పేరే అని చెప్పుకున్నాం. అన్నిట్లో లీనమై ఉన్నవాడు, అన్నిటినీ లీనం చేసుకునేవాడెవడో అతడు లింగం, లయనాల్ లింగముచ్యతే. అందుకే ఈ మహాకాశమే ఒక మహాలింగమని, అందులోనే మనమంతా ఉన్నామని ఎవడైతే తెలుసుకుని లోకం లింగాత్మకం జ్ఞాత్వా యోర్చయేత్ శివలింగకం అని ఆగమాలు చెప్తున్నాయి. ఈ లోకమంతా లింగాత్మకమని తెలిసి ఎవడు శివలింగ పూజ చేస్తాడో వాడు శివానుగ్రహాన్ని పొందుతాడు, శివతత్వాన్ని గ్రహిస్తాడు. శివతత్వం గ్రహించడం అంటే మనలో నేను అనబడే చైతన్యం ఉందో అది శివుడే, అదే శివోహం.
ఆ జ్ఞానం రావడానికి ఈ లింగారాధన పనికొస్తుంది అని అధ్యాత్మలింగం మొదలుకొని అనేక లింగములు మనం చెప్పుకోవడం జరిగింది. అధ్యాత్మలింగాన్ని అనుభవానికి తెచ్చుకోవడమే లక్ష్యం, దానికి ఆలంబనగా లింగారాధన. ఇది ప్రతిష్ఠిత లింగం, చరలింగం కాకుండా స్వయంభూగా స్వామి ఆవిర్భవించినటువంటి లింగములు జ్యోతిర్లింగమని చెప్తూ లింగానికి మరొక అర్థం చెప్పుకున్నా నేను. 55 రుద్రకళలు ఒక్కచోట ఉంటే లింగమనాలి. అది మనం చూస్తున్న వాటిలో సూర్యభగవానుడు ఆదిత్య మండలం ఒక లింగస్వరూపము అని చెప్పుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆదిత్యుడు అన్నాం కానీ మన ఉపనిషత్తుల్లో కానీ వేదాల్లో కానీ ఆగమాల్లో కానీ ఆదిత్యులు అంటారు. ఎంతమంది అంటే 12 మంది. 12 మంది సూర్యులు అండి, కనబడుతున్నవాడు ఒక్కడైనా అంటే మేమన్న 12 వేరయ్యా అని చెప్పారు, వాళ్ళే చెప్పారు. ద్వాదశ మాసా సంవత్సర ఉపనిషత్తులోనే వస్తుంది. ఇక్కడ 12 మాసములు సంవత్సరానికి ఉంటాయి. 12 మాసాల్లో సూర్యుడు ఒకేలా ఉండడు, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విధంగా మనకు సూర్యప్రకాశం లభిస్తుంది. దానివల్ల ఋతుచక్రం ఏర్పడుతుంది. కానీ ద్వాదశ మాసాల్లో ద్వాదశ విధాలుగా ఉన్న సూర్యుడికి ఆయన ఆ మాసంలో ఉండే విధం బట్టి ఆయనకు పేరున్నది. అలా ఒకే సూర్యుడికి ఈ మాసాలు బట్టి పేర్లు ఏర్పడ్డాయి. ఆ కారణం చేత ఆదిత్యుడు మనం 12గా చూడడం అలవాటైంది కదా. ఇప్పుడు ఆదిత్యుడు లింగమే అని చెప్పాం కదా. ఇప్పుడు లింగము ఆదిత్యుడైనప్పుడు ఆదిత్యుడు 12 అయితే మనకు కనబడుతున్న జ్యోతుల్లో, మనకు కనబడుతున్న జ్యోతుల్లో గొప్ప జ్యోతి ఆదిత్యుడు. మనకి కనబడుతున్న అన్నాం. ఇలాంటివి ఎన్నో ఉన్నాయంటూ ఉంటే ఉండవచ్చుగాక. మనకు కనబడుతున్న జ్యోతి, మనల్ని పోషిస్తున్న జ్యోతి, మనల్ని రక్షిస్తున్న జ్యోతి, మనల్ని నడిపిస్తున్న జ్యోతి మాత్రం ఆదిత్యుడే. సర్వం శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున చరణారవిందార్పణమస్తు. స్వస్తి.